హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్ లేఅవుట్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషను. సో మనకి ఇది vijayawada టు హైదరాబాద్ నేషనల్ హైవేని ఆనుకుని ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్. ఇంకా రోడ్డు అయితే ఫామ్ అవ్వలేదండి, తార్ రోడ్డు పడుతుంది ఇక్కడ. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి పడమర ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇది ముప్పై మూడు యాభై నాలుగు కొలతల్లో ఉండే రెండు వందల గజాల లేఅవుట్ ల్యాండు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై మూడు వెడల్పు, లోతు యాభై నాలుగు ఉంటుంది. మొత్తం మనకి రెండు వందల గజాల స్థలం అండి. గజం నలభై రెండు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఇప్పటికిప్పుడు మీరు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల వసతులు కలిగిన ల్యాండ్ అనమాట ఇది. ఇంటి చుట్టూ కూడా మనకి ఇళ్ళు అయితే వస్తాయండి ఇక్కడ, స్థలం చుట్టూ కూడా. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. నేషనల్ హైవే నుంచి సుమారుగా ఆరు వందల మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉంది కాబట్టి మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఈ స్థలాన్ని మీరు తీసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనుకుంటే కనుక ల్యాండ్ని ఇలా కొనుక్కొని ఉంచుకున్నా పర్లేదు, లేదంటే కనుక గ్రూప్ హౌస్లా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. లేదా డెవలప్మెంట్కి ఇచ్చినా కూడా మేము తీసుకుంటామండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదే ఏరియాలో మనకి గజం ముప్పై వేలకి ఇరవై ఐదు వేలకి కూడా స్థలాలు అయితే ఉన్నాయి. ఆ విధమైన స్థలాలు కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము బ్యాంక్ లోన్స్ చేస్తామండి, ప్రైవేట్ ఫైనాన్స్ చేస్తాము. అంటే ఎవరైతే మాకు బ్యాంక్ లోన్స్ కావ రావట్లేదు, మాకు చెక్ బౌన్సెస్ ఉన్నాయి, మాకు ప్రైవేట్ ఫైనాన్స్ కావాలని అనుకుంటే కనుక మీ ప్రాపర్టీ అనేది బాగుండి మీకు ఇన్కమ్ సోర్స్ అనేది బాగుంటే కనుక ప్రైవేట్ ఫైనాన్స్ చేస్తామండి. అది సేల్ డీడ్ లేదా మార్ట్గేజ్ మీద బేస్ చేసి ఉంటుంది. సో ఆ విధంగా ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇస్తారంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, material contract, labour contract, wood work, ఈ విధంగా అన్ని రకాల వర్క్స్ కూడా చేస్తాము. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడు నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.